ఆధ్వర్యంలో భూమి ఉంది అని మీరు చెప్తున్నారు కదా. 2000 సంవత్సరం నాటికే, 2000 సంవత్సరం నుంచి 2019 సంవత్సరం దాకా అటు బుకారియా ఎడ్యుకేషనల్ సొసైటీలో వాళ్ళ ద్వారా వాళ్ళ ఆధీనంలో కానీ ఇటు కృష్ణకిషోర్ రెడ్డి ఆధీనంలో కానీ ఉన్నప్పుడు అది ఎందుకని ఆన్లైన్ కాలే? 2000 సంవత్సరం నుంచి 2019 సంవత్సరం దాకా పట్టా భూమి అయితే ఎందుకు ఆన్లైన్లలో లేవు? ఆన్లైన్లు చేయించుకోకుండా ఎందుకుంటారు? నువ్వు ఈరోజు 2000 సంవత్సరం నుంచి 2019 సంవత్సరాలు అంటే 19 సంవత్సరాల పాటు అది ప్రభుత్వ భూమిగా ఉన్నమాట నిజమా కాదా చెప్పమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. 2019 సంవత్సరంలో మీరు తీసుకున్న తర్వాత 2020 సంవత్సరంలో మీరు ఆన్లైన్ చేయించడం స్టార్ట్ చేసినారు. 22 కల్లా దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకున్నారు. ఇంకా చెప్పదలుచుకుంది ఏమిటంటే కడపలో బుద్ధ రియల్ ఎస్టేట్ వాళ్ళు వేసిన అన్ని వెంచర్లలో ప్రభుత్వ భూమి ఉంది. అటు అలంకానపల్లి దగ్గర వేసిన దాంట్లో కానీ, ఇటు శివానందపురం దగ్గర వేసిన దాంట్లో కానీ, శివానందపురం నిన్న ఆర్డీఓ గారు చెప్పిన మాట ఏంటంటే, దృశ్యం సినిమాలో శవం పైన పోలీస్ స్టేషన్ కట్టినట్టు కడపలో శ్మశానంలో సమాధుల పైన రిజిస్ట్రేషన్ ఆఫీస్ కట్టి జిల్లా అందరికీ రిజిస్టర్ చేసి ఇస్తున్నారు, బ్రహ్మాండంగా ఉంది మీ ఊర్లో అన్నాడు. ఇంతకన్నా నీచం ఏముంది అని చెప్పి అడుగుతున్నా నేను ఈరోజు. తర్వాత నేను ఇంకోటి చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఎవరినో కొన్ని సంతకాలు చేసినారు ఆ రిప్రజెంటేషన్లో, ఆ స్థలాలు కొనుక్కున్నారు వాళ్ళందరూ సామాన్య జనం, వాళ్ళంతా మధ్యతరగతి జనం, వాళ్ళు నష్టపోతారు అని చెప్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, 3 సంవత్సరాల నుంచి అఖిలపక్షం అంతా, ఆనాటి ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం, ఈనాటి అధికార పక్షంతో సహా అందరం కలిసి చెప్పాం, ఇది కొనద్దు, ఇది దొంగది, ఇది మోసం, ఇది అక్రమం, ఇది ప్రభుత్వ భూమి, దీన్ని వాళ్ళు చెరబట్టినారు, దీన్ని విడిపిస్తాం, దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది అని ఆ రోజు నరసింహారెడ్డి గారు చెప్పినారు, ఆ రోజు టీడీపీ నాయకులంతా చెప్పినారు, మేము చెప్పినాం, కరపత్రాలు వేసినాం, పోస్టర్లు వేసినాం, పెద్ద ఎత్తున పేపర్లలో వచ్చింది. అయినా కూడా కొన్నారు అంటే మిమ్మల్ని మోసం చేసినారు వీళ్ళు, మిమ్మల్ని నమ్మించినారు వీళ్ళు, నమ్మకండి. నమ్మించి శివానందపురం దగ్గర వాళ్ళకి అమ్మి వాళ్ళకి ఇస్తామన్నటువంటి సౌకర్యాలు ఇవ్వకుండా అవి ఇవ్వమన్నందుకు అక్కడ రౌడీల్ని పెట్టి కొట్టించి రౌడీజం చేస్తుంది బుద్ధ రియల్ ఎస్టేట్ మాఫియా. డబ్బులు ఉన్నాయి కాబట్టి, ప్రభుత్వ భూముల్ని అమ్ముతున్నారు కాబట్టి, దాని ద్వారా అప్పనంగా వందల కోట్ల రూపాయల ధనం వచ్చి పడుతుంది కాబట్టి కండకావరంతో, డబ్బు మదంతో, అధికార అహంకారంతో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇండ్లల్లో ఉన్నారో ఆ ప్రజల మీదకి 20-30 మంది గూండాలను వేసుకొని పోయి దాడి చేసి కొట్టడానికి ప్రయత్నం చేసినారు, ఆడోళ్ళను కొట్టడానికి ప్రయత్నం చేసినారు. వాళ్ళు సామాన్యులంట, బుద్ధిమంతులంట, మంచోళ్ళంట, వాళ్ళు పోరాడుతూ ఉన్నారు ఈరోజు అక్కడ. కాబట్టి నేను ఈ భావన టౌన్షిప్లో కొన్న వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తుంది ఏమిటి అని అంటే, వాళ్ళు రేపు ఇప్పుడు మిమ్మల్ని వాడుకొని మా మీదకి ఎట్లయితే దాడి చేయిస్తున్నారో, మాట్లాడించడానికి ప్రయత్నం చేస్తున్నారో, కంప్లైంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో, రేపు వేరే వాళ్ళను వాడుకొని మీ మీదకి దాడికి వస్తారు, మీకు సౌకర్యాలు ఇయ్యరు, మీ డబ్బులు వెనక్కి ఇవ్వరు. నేను మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కొన్న వాళ్ళందరికీ మీరందరూ రండి, మీ అందరి డబ్బులు వెనక్కి వచ్చేంత వరకు కూడా మేము మీ అంట ఉంటాం, పోరాడతాం. వాళ్ళు ఏ రకంగా అయితే అక్రమాలు చేసినారో రుజువు చేద్దామని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. నేను వైసీపీ నాయకులకు ఒకటే చెప్పదలుచుకున్నాను, ఇది మీరు బుద్ధా రియల్ ఎస్టేట్ మాఫియా పక్షాన్ని ఉండదలుచుకున్నారా, ప్రభుత్వ భూముల పరిరక్షణ వైపు ఉండదలుచుకున్నారా? ఈరోజు మీరు అక్రమ కార్యకలాపాల వైపు ఉండదలుచుకున్నారా, ఆ అక్రమాలను వెలికి తీసే వైపు ఉండదలుచుకున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీరు ఈరోజు రౌడీజం చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ మాఫియా పక్షాన్ని ఉండదలుచుకున్నారా, లేదు ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల పక్షాన్ని ఉండదలుచుకున్నారా? ఏ కారణం చేతనైనా ఈరోజు వైసీపీ వాళ్ళు అట్లా వెళ్ళడం అన్నది మంచి సంకేతాలు కాదు. నేను అనుకుంటా, అప్పుడు ఏమనుకుంటారు, ఈ మొత్తం వ్యాపారంలో మీరు భాగస్వాములు అనుకోరా? అనుకోవడానికి అవకాశం ఉందా లేదా అని చెప్పి అడుగుతున్నాం. లేదు ఉంటే మీరే ఓపెన్గా చెప్పండి, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారమే మాది అని చెప్పండి, అప్పుడు మీ మీదనే పోరాటం చేస్తాం, మాకేం అభ్యంతరం లేదు. అంతే తప్ప దీనికి నరసింహారెడ్డి లేకపోతే చైతన్య ఎమ్మెల్యే గారు బెదిరిస్తున్నారనో, దౌర్జన్యం చేస్తున్నారనో, దాడులు చేస్తున్నారనో చెప్పడం ఎందుకు? బ్రిడ్జి మీదా? మీరెందుకు బ్రిడ్జి కోసం ఈరోజు? బ్రిడ్జి ఎవరిదో అది గవర్నమెంట్ది. బ్రిడ్జి గవర్నమెంట్ అయినప్పుడు గవర్నమెంట్ అధికారి పోయి కట్టినాడు. ఆ రోజు గవర్నమెంట్ అధికారి ఇచ్చడం తప్పు అని మేము చెప్పినాం, ఆ రోజే చెప్పినాం ఆ విషయం, ఈరోజు చెప్పడం కాదు. మరి ఈరోజు ఎట్లా మాట్లాడుతున్నారు మీరు వెళ్ళి? ఈ అన్నింటినీ చాలా పెద్ద ఎత్తున లోతైన విచారణ జరుగుతూ ఉన్నది. మేము ఈ మొత్తం వ్యవహారం పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసినాం, ఈ మధ్యనే వెళ్ళి లోకేష్ గారిని కలిసినాం, CCLA కమిషనర్ని కలిసినాం, కలెక్టర్ని కలిసినాం, జేసీని కలిసినాం. అందరూ సమగ్రంగా విచారణ జరుగుతూ ఉంది, చాలా లోతుగా విచారణ జరుగుతూ ఉంది. భావన టౌన్షిప్ పునాదుల్ని కదిలించబోతున్నాం, మీకేం అనుమానం అక్కర్లేదు, ఇది ఖచ్చితంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకోబోతున్నది. దీన్ని ఎవరు కాపాడలేరు, ఎందుకంటే ఇది భూమి, ప్రభుత్వ భూమి, ఇది ప్రజల ఆస్తి, ఇది ప్రజల సంపద. ప్రజల సంపదను కాపాడాల్సిన ప్రజాప్రతినిధులు ప్రజల సంపదను లూటీ చేస్తున్న వాళ్ళ పక్కన, లూటీదారుల పక్కన ఉండడం అన్నది మర్యాద కాదు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను.